నేను నిన్ను శపిస్తున్నాను, నువ్వు అసురుడివైపోతావు.
లేదు ఋషివర్య, లేదు. కాలికి కొమ్మ తగిలి కాలు జారి మీ పై పడ్డానంతే. తమరి తపస్సును భంగం చేయాలనే కోరిక నాకెంత మాత్రమూ లేదు మహర్షి. దయచేసి నన్ను క్షమించండి, దయచేసి క్షమించండి.
శాంతించిన వాసుదేవ మహర్షి తన శాప ప్రభావాన్ని తగ్గించడానికి అంగీకరించారు. క్రౌంచుడికి తన అసుర రూపంలో కూడా ఒక అవకాశం లభించింది. తను పార్వతీమాతకు భక్తుడైపోతాడని, ఒకవేళ తను పార్వతీమాతను తన తపస్సుతో మెప్పించగలిగితే తన శాపం నుంచి విముక్తి లభిస్తుందని.
ఋషివర్య, ఋషివర్య!
అసుర రూపం పొందినప్పటికీ క్రౌంచుడు పార్వతీదేవి భక్తిలో లీనమై ఉండేవాడు. చివరికి పార్వతీమాత ప్రసన్నురాలై తనకి దర్శనమిచ్చారు. క్రౌంచుడికి పరాక్రమం, శక్తి, మేధస్సులను వరంగా ప్రసాదించారు. అదే సమయంలో క్రౌంచుడి దృష్టి మాత చేతిపై ఉన్న అమృతపు గిన్నె మీద పడింది. దాన్ని చూడగానే అతడిలో దురాశ పుట్టి మాతను అమృతాన్ని ప్రసాదించమని కోరాడు. అప్పుడు మాత అమృతం కేవలం అర్హులకు మాత్రమే లభిస్తుందని తెలియజేశారు. క్రౌంచుడు అమృతాన్ని పొందే అర్హత సాధించలేదని చెప్పారు. కాని ఆశ చావని క్రౌంచుడు మూషిక రూపాన్ని ధరించి మాత చేతిలోని అమృతాన్ని రహస్యంగా సేవించాడు.
దాంతో పార్వతీమాత ఆగ్రహించి వాసుదేవ మహర్షి శాపం నుంచి విడుదల చేయడానికి మారుగా అంతకంటే పెద్ద శాపాన్నిచ్చారు.
నేను వద్దన్నా వినకుండా నువ్వు మూషిక రూపం ధరించి అమృతాన్ని దొంగిలించావు. అందువల్ల నేను నీకొక శాపం ఇస్తున్నాను. నేటి నుండి నువ్వు మూషికాసురుడి రూపం ధరించి చౌర్యంతోనే కడుపు నింపుకుంటావు.
మాత క్షమించండి మాత, నన్ను క్షమించండి మాత, క్షమాభిక్ష పెట్టండి, క్షమించండి మాత, క్షమించండి.
నువ్వు నాకు పరమ భక్తుడవు, అందులోనూ అమృతాన్ని సేవించిన వాడవి. అందువల్ల నీకు మరణం సంభవించదు. సమయం ఆసన్నమైనప్పుడు మా పుత్రుడు గజాననుడి ద్వారా నీకు విముక్తి లభిస్తుంది. నీకు విముక్తి లభిస్తుంది.
క్రోధం నాశనానికి దారితీస్తుంది. సృష్టిని సంరక్షించడానికి తమరు శాంతించడం చాలా ముఖ్యం. సమస్యలకు పరిష్కారం ఆగ్రహం వల్ల కాదు, ఆలోచన వల్లే లభిస్తుంది. ఈ సమస్యకి పరిష్కారం కేవలం గజాననుడే కనుగొంటాడు. ఇప్పుడు మీ ఇద్దరికీ క్రౌంచుడి గురించి తెలిసింది కనుక మీరిద్దరూ మూషికాసురుణ్ణి వదిలేయడమే మంచిది. ఇంకా గజాననుడికి వదిలివేయండి. తనే విధి లిఖితాన్ని నిజం చేసి చూపిస్తాడు. జరిగేదంతా క్రౌంచుడి సముద్ధరణకే జరుగుతుంది.
అమ్మా, తమరిని ఇంకా ఏదైనా సమస్య వేధిస్తుందా?
పుత్రా, మీ తల్లిగారు తన మహాభక్తురాలైన సువేణికి అంటే మూషికాసురుడి భార్యకి వరం ఇచ్చారు. తన భర్తకు ఏ ప్రమాదమూ కలగనివ్వనని, తను ఎప్పటికీ ముత్తైదువుగానే ఉంటుందని.
ఏం చేసినా వరభంగం కాకుండా గజాననుడే చెయ్యాలి. ఒకవేళ మూషికాసురుడికి ఏదైనా జరిగిందంటే నేను సువేణికి ఏం సమాధానం చెప్పాలి?
అమ్మా, నేను వాగ్దానం చేస్తున్నాను, ఆ మూషికాసురుణ్ణి నేను అంతం చేయను. అయినా తను చేసిన పాపాలున్నాయిగా, వాటి భారాన్ని తను మోయక తప్పదు కదా.
ఇదే మంచి అవకాశం ఇక్కడ నుండి పారిపోయి ప్రాణాలు దక్కించుకోవటానికి. అక్కడ మహాదేవుడు పార్వతీమాతల సంకర్షణపై దేవతలందరి దృష్టి ఉంటుంది. వారు చేలోపు ఎంత దూరం పారిపోతే అంత మంచిది. ఎవరైనా వస్తున్నారా? లేదు, ఎవరు రావట్లేదు. అంటే నాకు భయం లేదు. అయ్యో, కింద పడిపోయానేంటి? అయ్యో,
నేను వాగ్దానం చేస్తున్నానమ్మా, తమరి వరానికి ఏ భంగం కలగనివ్వను. మూషికాసురుడి జీవితాన్ని అంతం చేయను. అంతం కాకుండా ఉండటానికి ఏం చేయాలో నేర్పుతాను.
అద్భుతం! బుద్ధిమంతుడు మా గజాననుడు. పాపం తన దంతం విరుచుకున్నప్పుడు తనకెంత బాధ కలిగిందో నా చిట్టి తండ్రికి.
కృతజ్ఞతలమ్మా, నేను విరగ్గొట్టుకున్న దంతాన్ని తమరు అతికించినందుకు. తండ్రిగారు, నాకింక సెలవు ఇప్పించండి. ఇక్కడ నేను ఒక అతిపెద్ద ఎలుకని పట్టుకుని దానికి పాఠం చెప్పాలి.
విచిత్రం కాకపోతే నేను పడిపోవడం ఏమిటి?
ఓం నమః శివాయ.
ఘుమఘుమలు. ఎక్కడ లేని ఆకలి నాకు గుర్తుకొస్తుంది.
ఓం నమః శివాయ.
వెళ్ళండి ఋత్విజ, మాతకు నైవేద్యం పెట్టడానికి ఆహారం సిద్ధమైందో లేదో వెళ్ళి చూసిరండి.
చిత్తం ఋషివర్య. ప్రణామం శాంతనార్య. ఆర్య, పరాశర మహర్షుల వారు మహానివేదన తరువాత పూర్ణాహుతినివ్వాలి. అందుకే వారు అడిగారు, వంటలన్నీ సిద్ధమేనా?
అవుతున్నాయి ఋత్విజ. త్వరలోనే అన్ని యాగస్థలాలకి చేర్చే ఏర్పాట్లు చేస్తాము.
అత్యద్భుతం శాంతనార్య. అయితే ఒక్క విషయాన్ని మాత్రం దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంది. మహానైవేద్యం పూర్తి స్వచ్ఛంగా ఉండేలా చూసుకోవాలి. మహాశక్తివంతమైన చండీయాగానికి మహానైవేద్యం కదా. ఆ మహానైవేద్యంతోనే సంపన్నమవుతుంది మన యజ్ఞం.
మహానైవేద్యాలు అంటే కోరినన్ని పదార్థాలుంటాయి ఇక్కడ. కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయి. ఈ నైవేద్యంతో నా ఆకలి మంటంతా చల్లారిపోతుంది. ఎలక కడుపులో పరిగెత్తే ఎలకలకి నైవేద్యం మహానైవేద్యం పెడతాను.
ఓం నమః శివాయ.
ఇక్కడే ఉండి మహానైవేద్యంలో పదార్థాలన్నీ జాగ్రత్తగా చూసుకో. గుర్తుంచుకో, ఈ మడి వంటల్ని ఎవ్వరూ స్పర్శించకూడదు. స్పర్శిస్తే అవి అపవిత్రంగా మారిపోతాయి.
అలాగే.
స్పర్శించెను, మొత్తం ఖాళీ చేసి పారేస్తాను. ఎంత రుచికరమైన ప్రసాదాలు.
పాకబండాగారం నుండి ఏదో శబ్దం వస్తుంది. ఇంత పెద్ద మూషికం లోపలికి ఎలా వచ్చింది? లోపలికి ప్రవేశించి మహానైవేద్యాన్ని ఎంగిలి చేసేంత ధైర్యం నీకెలా వచ్చింది?
ఏయ్, నాకు ఆకలేస్తుంది, భోంచేశానంతే, అంతా తినేశాను. ఏంటి నీ సమస్య?
మహానైవేద్యాన్ని ఎంగిలి చేసినందుకు పరాశర మహర్షి నేను శపించక మానరు.
శాపాలకు పాపాలకు భయపడేవాణ్ణి కాదు నేను.
దూరంగా వెళ్ళండి. ఎవరు లోపల? శాంతాచార్యుని బయటకి విసిరేసిన వారు. అక్కడ లోపల. అయ్యో, ఇంత పెద్ద ఎలక ఎక్కడి నుంచి వచ్చింది? దూరంగా వెళ్ళండి, పారిపోండి, పారిపోండి, దూరంగా వెళ్ళండి,
కాపాడండి, మమ్మల్ని ఎవరైనా రక్షించండి.
ఏయ్!
కాపాడండి, మమ్మల్ని ఎవరైనా రక్షించండి.
దూరంగా వెళ్ళండి, పారిపోండి, పారిపోండి,
కాపాడండి,
నా మీద దాడి చేస్తారా? మీ అందరినీ నేను శిక్షిస్తాను. మీ అందరినీ కొరికి పారేస్తాను, గిరిగిరి అంటూ చంపేస్తాను, అందరినీ కాల్చి బూడిద చేసి పారేస్తాను.
దూరంగా వెళ్ళండి, పారిపోండి, పారిపోండి, దూరంగా వెళ్ళండి, పారిపోండి, దూరంగా వెళ్ళండి, పారిపోండి.
కాపాడండి, ఎవరైనా మమ్మల్ని రక్షించండి. కాపాడండి, కాపాడండి, రక్షించండి, కాపాడండి, మమ్మల్ని రక్షించండి.
ఋషులారా, బాలల్ని స్త్రీలని దూరంగా తీసుకెళ్ళండి. అందరినీ రక్షించండి. వెళ్ళండి, త్వరగా వెళ్ళండి.
ఓహో, ఆ దుష్ట దుర్మార్గ మూషికాసురుడు ఆశ్రమవాసుల్ని పీడిస్తున్నాడా?
నా యజ్ఞానికి ఆటంకాలు కలిగిస్తున్న దుష్టాసుర, ఎవరు నువ్వు? మమ్మల్ని ఎందుకు ఇలా పీడిస్తున్నావు?
మూషికాసురుణ్ణి నేను. ఏ నా కంటికి కనిపిస్తే చాలు వాడిని చంపి పారేస్తాను. ఎవరు?
ఋషిగణాలందరికీ గజాననుడి ప్రణామాలు. ఇంక మీకు ఏమీ భయం ఉండదు. ఓ వరుణదేవా, నీటిని వర్షించి అగ్నిని ఆర్పడంలో నాకు సహాయం చేయండి. ఓ మహర్షులారా, నాకింకా అనుమతి ఇవ్వండి. నేను వెళ్ళి ఆ మూషికాసురుడికి కాస్త గుణపాఠం చెప్పి వస్తాను.
ఈ పరిస్థితిని బట్టి చూస్తుంటే నా శక్తిని ఖచ్చితంగా బాలకుడుకు చూపించాల్సిందే.
ఎక్కడ పడితే అక్కడ కాదు, ఎక్కడ వెతకాలో అక్కడ వెతకాలి. నేనిక్కడున్నాను.
అయితే ఈ బాలకుడు ఇక్కడికి కూడా వచ్చేశాడా? అయితే ఇతనికి నా శక్తి ఏంటో చూపించి తీరుతాను. సిద్ధంగా ఉండు బాలక, నేనేంటో నీకు చూపిస్తాను ఇప్పుడే. ఎటు వెళ్ళిపోయాడు బాలకుడు? ఎటు వెళ్ళావు? ఈ మూషికాసురుణ్ణి మోసం చేసే మొనగాడింకా పుట్టలేడు బాలక.
ఓ ఎలుకాసురా, నేను ఇక్కడున్నాను, ఇక్కడా.
ఈసారి నేను వదిలిపెట్టాను. మళ్ళీ మాయమైపోయాడు ఈ బుడతడు. ఇతన్ని పట్టుకోలేకపోతే ఎలా?
<laughs> అరే, ఈ అసురయ్య ఏమైపోయారు? అసురయ్య ఏ బిలం నుండి బయటికొస్తారు? నేను వదిలిపెట్టనుగా. ఏమైపోయాడు? నేనింకా జాగ్రత్తగా ఉండాలి. ఆ అసురయ్య తప్పక కనిపిస్తాడు. శక్తితో కాదు, తనని బుద్ధితో పట్టుకోవాల్సి ఉంటుంది. శాంతంగా ఉంటాను. ఇప్పుడు కదలకుండా ఉంటే తను నాకు కనపడ్డం లేదనుకుంటాడు.
వద్దులో.
చాలు, ఇంతవరకు ఆడిన ఆటలు చాలు మూషికాసురా. ఎలా తప్పించుకుపోతావు మూషికాసురా? నా దగ్గర పాసం ఉందిగా.
ఈ బుడతడు సామాన్యుడు కాడు, నా మెడకే ఊరి బిగించాడు. వదులు వదులు బుడతా, వదులు. వదలమని చెబుతున్నాను, ఉరితాడును వదిలించుకుని పెరికిత్తాను నేను. ఇలా వదిలేటట్టు లేదు ఈ బుడతడు. ఈ బుడతకు దిమ్మ తిరిగే యుక్తిని ప్రదర్శిస్తాను ఇప్పుడు. ఈ తాడు తెగిపోయేంత వేగంగా పరిగెడతాను. బుడతడు పడిపోతాడు, నేను పారిపోతాను.
ఆహా, ఎలుకాసురుడంటే ఏమో అనుకున్నా, చాలా వేగంగా పరిగెడుతున్నావే. అసురయ్యా, వేగాన్ని మరికాస్త పెంచొచ్చుగా. వేగం ఎంత ఎక్కువైతే అంత ఎక్కువగా ఆనందం ఉంటుంది. ఆహా, అసురయ్య నాకు అన్నయ్య వాహనంలా ఆనందం కలిగిస్తున్నాడు.
నేను పరిగెత్తలేక చస్తుంటే ఈ బుడతకు ఆనందంగా ఉందంట. ఈ బాలకుడు నాతో పరాచకాలాడుతున్నాడు.
ఓహో, బిలంలోకి దూరిపోయారా? ఇప్పుడు చూడండి ఎలా మిమ్మల్ని బయటికి రప్పిస్తాను. తొండమయ్యా, అదే సరైన పని ఈ అసురయ్యకి. మీరు బిలంలోకి వెళ్ళి వెతకండి, నేను బయట కాపలా కాస్తాను.
అరే, ఈ తొండమేమిట్రా బాబు ఇంత పొడుగ్గా ఉంది? ఈ తొండం నన్ను వదిలిపెట్టేటట్లుగా లేదే. ఏదో విధంగా బయటపడితే చాలు.
మీరేం బాధపడకండి తొండమయ్యా, మనం ఆ ఎలుకాసురుణ్ణి మన చేతుల్లోంచి తప్పించుకోనివ్వం. ఎలాగంటే ఎలుకాసురుడి స్వభావం దురాశ, దొంగతనం, ఈ రెండింటినీ ఉపయోగించుకుందాం.